Hi hello friends, welcome to my channel Narasimha88 fish media. మనం ఇప్పుడు అంతర్వేది ఫిష్ మార్కెట్లో చేపలని పీతలని కుప్పలు కుప్పలుగా వేసి విక్రయిస్తారండి.
ఇలా వచ్చండి, ఇలా వచ్చండి, పైకి ఇలా వచ్చండి.
జాలర్లు వాళ్ళు తీసుకొచ్చిన, గంగపుత్రులు తీసుకొచ్చిన చేపలు పీతలు అన్నింటిని కూడా కుప్పలు కుప్పలుగా వేసి ఇలాగా విక్రయిస్తూ ఉంటారు. చూడండి ఎంత కుప్పగా వేస్తున్నాడును. ఆ కుప్ప ఒకటి ఇక్కడ పాట పెడతారు. ఇలాగా అన్ని చేపలు కూడా పాట పెడతారు. ఎలాగా ఏ రేటు వస్తున్నాయో చూడండి.
అలాంటి నువ్వు పెడితే
రావులండి. 40, 39, 35, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కుప్ప మొత్తం 2000 వచ్చిందండి. సుమారు 30 కేజీల వరకు వస్తాయి. ఇవి రెండోసారి ఇంకోటి వేస్తున్నారు, ఇంకో కుప్ప వేస్తున్నారు. ఇవి ఎంత వచ్చినాయో ఇప్పుడు చూద్దాం.
40, 39, 35, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21, 20, 19.
ఇవి చూడండి 1900 వచ్చినాయి. ఇప్పుడు గొరక చేపలు వేసారండి. ఈ గొరక చేపలు ఇప్పుడు పాట పెడతారు. ఇవి ఎంత వచ్చినాయో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ కుప్పలుగా వేస్తూ ఉంటారు, కుప్పలుగా వేసి అమ్ముతూ ఉంటారు.
రావాలండి కొట్ల
ఓకే ఫ్రెండ్స్ చూడండి,
అవసరం. 150, 140, 140, 130, 130, 160, 160, 110, 110, 105, 100, 19, 90, 91, 96, 90, 94, 93, 92, 93, 90, 89, 88, 87, 86, 84, 84, 83, 83, 80, 79, 70, 70, 70, 70, 73, 72.
ఇవన్నీ కలిపి 7200 వచ్చినాయండి. ఇప్పుడు మళ్ళా ఈ పీతలు చూడండి, రెండిట్లో కలిపి ఒక కుప్పగా వేశారు. ఇవి ఎంత వచ్చినాయో ఇప్పుడు విందామండి.
రండి పీతలు రండి. 70, 69, 68, 67, 66, 64, 63, 62, 61, 60, 59, 58, 57, 56, 55, 54, 53, 52, 51, 50, 49, 48, 47, 46, 45.
ఈ రెండు కలిపి 4500 వచ్చాయండి. ముందు చూశారు కదా, ఒక కుప్ప 2000 1900 వస్తే రెండు కుప్పలు 4500 వచ్చినాయండి. ఇప్పుడు చందువాలండి, చందువాలు వేస్తున్నారు. చందువాలు ఎంత రేటు వచ్చినాయో ఇప్పుడు చూద్దాం.
300, 290, 280, 270, 260, 240, 230, 260, 210, 200, 190, 190, 180, 180, 170, 170, 160, 160, 150, 150, 140, 140, 135, 130, 130.
ఇక్కడ 135 అంటే 130 అంటే 13,000 అండి. ఇవన్నీ కూడా 13,000 వచ్చినాయండి. ఈ నల్ల చందువాలు అన్నీ కలిపి చూడండి ఎంత ఎలా ఉన్నాయని, రేట్లు చాలా ఎక్కువగా ఉంది.
అది అడుగు కావాలి అడుగు ఏమన్నా.
ఏమన్నా అడగండి.
ఇవి పండుగప్ప చేపలండి. చూడండి ఇక్కడ ప్యాక్ చేస్తున్నారు. ఈయన్ని మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, పండుగప్ప రేట్ ఎలాగా, ఎక్కడికి వెళ్తుందో తెలుసుకుందాం.
చూపించు, సరిగ్గా చూపించరా. చేప ఏం చేపండి ఇది?
ఇది పండుగప్ప అండి.
పండుగప్ప. దానికోసం చెప్పండి రేటు అదిని.
దీని రేట్ వచ్చేసి 500 నుంచి 650 రూపాయల వరకు ఉంటుంది.
ఇలా చూడు.
ఇది కేజీ వచ్చి.
కేజీ వచ్చా?
ఇది ఔరా మార్కెట్కి ఎక్కువ వెళ్తూ ఉంటుంది. ఔరాకి బాగా ఫంక్షన్స్ ఎక్కువ జరుగుతూ ఉంటే టన్నేజీలో వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు చెరువుల్లో కూడా పెంచుతున్నారు, కానీ సముద్రంలో ఎక్కువ బాగా దొరుకుద్ది.
ఏది ఎక్కువ రేటు? చెరువుది ఎక్కువ రేటా? ఇది
దానికి దీనికి ఒక 50 రూపాయలు తేడా ఉంటుంది అంతే, అంతకుమించి ఏముండదు. ఇదైతే అటువంటిది ఏముండదు.
చెరువు చాలా తక్కువ ఉంటుంది అంటున్నారు.
చెరువుల్లో చిన్న సైజు దొరుకుతుంది కాబట్టి ఒక 50 రూపాయలు డౌను, సముద్రంలో పెద్ద చేపలు దొరుకుతాయి కాబట్టి ఒక 50 రూపాయలు రేటుగా కొంటారు అంతే.
ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు చేపండి ఇది?
ఇది వచ్చేసి 4 కేజీలు చేప. ఇది 4 కేజీలు ఉంటుంది.
4 కేజీలు ఉంటుందా?
రేట్ ఎక్కువ వస్తూ ఉంటుంది.
ఓకే.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ప్యాక్ చేసి ఔరా పంపుతారంట. 2 కేజీల నుంచి 4 కేజీల వరకు ఇవి ఉన్నాయంట. చూడండి ఎలా ప్యాక్ చేస్తున్నాడో ఈయన.
2, 3.
వీరు చూడండి, మొత్తం వీళ్ళు వేటాడికి వచ్చిన చేపలన్నీ కూడా మార్కెట్కి తీసుకొస్తున్నారు. ఇవి కుప్పలుగా వేసి విక్రయించడం జరుగుతుంది వీళ్ళందరూ కూడాను. చూడండి పట్టుకొస్తున్నారు మార్కెట్కి. ఇలా వేటాడికి వచ్చినవన్నీ కూడా ఇలా ఒక్కసారిగా పట్టుకొచ్చి అమ్ముతూ ఉంటారండి. చాలా బోట్లు వస్తూ ఉంటాయి అంతర్వేది మార్కెట్కి. ఇలా కుప్పలు కుప్పలుగా వేసేసి డైరెక్ట్గా విక్రయించడం జరుగుతుంది. ఇవి తెల్ల చావడాలండి. తెల్ల చావడాలు విక్రయించారు. ఇవి రెండు రెండు అమ్ముతున్నాడు. ఎంతో చెప్తాడో చూడండి.
150 ఇస్తాను. మనం ఒకటి తప్ప ఎవరు వాళ్ళు ఎందుకు వస్తారు? మరి రావాలి కదా.
ఈ రెండు చావడాలు కలిపి 150 రూపాయలండి. చాలా కాస్ట్గా ఉన్నాయండి ఇప్పుడు. అంటే తక్కువ దొరుకుతున్నాయి కాబట్టి ఎక్కువ రేటు పలుకుతూ ఉంటుంది. ఎక్కువ దొరికినప్పుడు తక్కువ రేటు పలుకుతూ ఉంటాయండి. చూడండి, 100 రూపాయలకి వచ్చేవి. అలాంటిది ఇప్పుడు రెండు కలిపి 150 రూపాయలంట. ఇప్పుడు కోనామలు పట్టుకొచ్చారండి. కోనామలు విక్రయిస్తారు ఇప్పుడు. చూడండి, వరుస పెట్టి వరుస పెట్టి పెడుతున్నారు వీళ్ళు కోనామలు. ఇలా ఒకటి ఒకటి వరుసగా పెట్టి 10 నుంచి 15 వరుసగా పెట్టి విక్రయిస్తారు. చూడండి ఇప్పుడు ఇవి ఎంత వచ్చినాయో చూద్దాం.
ఏంటి డబ్బులు కావాలండి?
సుబ్బారావు వారానికి ఇచ్చేయండి. 350, 340, 330, 320, 310, 300, 290, 290, 290, 280, 270, 270, 260, 260, 250, 250, 240, 240, 230, 230, 220, 220, 215, 210, 200, 190, 190, 180, 180, 170, 170, 160, 160, 150, 150, 140, 140, 130, 130, 130, 130 అండి.
13,000 అండి ఈ చేపలన్నీ కలిపి, ఈ కోనం చేపలు కింగ్ ఫిష్లు అన్నీ కలిపి 130 అంటే 13,000 అండి. చూడండి, ఇవి చాలా రాష్ట్రాలకు ఎగుమతి అవుతూ ఉంటాయి.
140, 130, 130, 120, 120, 125,
ఇవి సొర చేపలండి. వీటిని ఇప్పుడు విక్రయిస్తూ ఉంటారు.
150, 140, 140, 130, 130, 160, 160, 110, 110, 105, 100, 19, 90, 97, 96, 97, 93, 92, 90, 90.
చూడండి, ఈ పాట వినండి. ఇక్కడ కొనుక్కునే వాళ్ళందరూ కూడా చాలామంది ఇక్కడే శుభ్రం చేసి ముక్కలు కోయించుకుని పట్టుకెళ్తూ ఉంటారు ఇంటికి. చూడండి, వీని దగ్గర ముక్కలు చేయించుకుంటున్నారు. ముక్కలు చేయించుకుని పట్టుకెళ్ళిపోతారు. ఇక్కడే శుభ్రం చేస్తారు చాలామంది. ఈ కిలోకి వచ్చి 20 నుంచి 25 రూపాయలు ఇస్తారండి ఈ అబ్బాయికి, కటింగ్ మాస్టర్కి. ఇవన్నీ కూడా కటింగ్ చేసిన తర్వాత వాళ్ళకి శుభ్రం చేసి కవర్లో పెట్టి ఇచ్చేస్తూ ఉంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు చూపిస్తాం, మంచి మంచి చేపలు చూపిస్తాం. Okay friends, bye.
అంటే కొంచెం ఐస్లో పెట్టి పెట్టించిన దానికి దానికి ఫ్రెష్ వచ్చింది కదా.
ఇక్కడ పైనుంచి కిందకి పాట ఉంటుందండి.
ఎలా అనిపిస్తుందిరా?
అంటే తొందరగా అయిపోతాయని వేలం పాట, చేపలు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి తొందరగా అయిపోతాయని ఇలా పాట పెడుతూ ఉంటారు.
ఎలా అనిపిస్తుంది? ఎక్కడైనా రెడ్ వస్తుందా? అదే.
మీకు ఈ పాట కొంతమందికి అర్థమవుతూ ఉంటుంది, కొంతమందికి అర్థం అవ్వదు. క్లియర్గా.